Asparagus ఈ మధ్య ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ చూసినా కూడా ఈ rotipachadi అనేది బాగా వైరల్ అవుతుంది కదా. అసలు ఎందుకు ఇంత హైప్ ఇస్తున్నారు తెలుసుకోవడానికి ఈ రోజైతే నేను కూడా asparagus తీసుకొచ్చాను, వచ్చేయండి. యాక్చువల్లీ ఇదేం నేను వాంటెడ్గా తీసుకోలేదు, జస్ట్ షాప్కి వెళ్ళినప్పుడు స్టార్టింగ్లోనే కనిపించిందని చెప్పి తీసుకున్నాను.
ఈచ్ ప్యాక్ 120 గ్రామ్స్ ఉంది. సో చూడడానికి కూడా చాలా తక్కువగా అనిపించి ఒక 2 ప్యాక్స్ అయితే తీసుకున్నాను. ఓపెన్ చేయగానే చాలా డిసప్పాయింట్ అయ్యాను, because అది స్మెల్ అయితే చాలా వియర్డ్గా వచ్చింది. ఏంటని చెక్ చేస్తే అందులో కొన్ని పాడైపోయినవి ఉన్నాయి. సో వాటిని అయితే సెపరేట్ చేసి రిమైనింగ్ వాటిని వాష్ చేసి ఇలాగా చిన్నగా అయితే చాప్ చేశాను. ప్రాసెస్ అయితే సింపుల్గానే అనిపించింది. ఫస్ట్ అవి ఆయిల్లో కొంచెం సేపు కుక్ అయిన తర్వాత టొమాటోస్, చిల్లీస్ ఇంకా టామరిన్ కూడా వేసి బాగా కుక్ అవనివ్వాలి. గ్రైండ్ చేసే ముందు జీరా, గార్లిక్ ఇంకా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవడమే. నా దగ్గర అయితే జీరా లేదని చెప్పి నేను పౌడర్ అయితే యూస్ చేశాను. ఫైనల్లీ పోపు అయితే కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, బట్ నేనైతే వేసాను. టేస్ట్ చేస్తేనే కానీ తెలియలేదు ఎందుకు ఇంత హైప్ ఇచ్చారా అన్నది.
వావ్, టేస్ట్ అయితే అద్దరిపోయింది. మా హస్బెండ్కి అయితే బాగా నచ్చేసింది. డైలీ చేసి పెట్టినా తినేస్తారంట. ఇంకెందుకు లేట్, మీకు కనుక asparagus దొరికితే ఈ రెసిపీ మాత్రం అస్సలు మిస్ కాకండి.
ఫింగర్స్ కూడా వదిలిపెట్టరు, అంత బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.